ఆ, అతను ఆయన భార్య తీసుకుని దేవాలయంలోకి వచ్చింది, పవిత్రమైన శివాలయంలోకి అతను తీసుకుని వచ్చింది అమ్మాయి.
ఉన్నాం, ఇది జరిగింది అని చెప్తాను.
ఒక్క నిమిషం పెట్టా.
అందరికీ నమస్కారం. గత శుక్రవారం రాత్రి రామ ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి రామతీర్థం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు వెంకటనారాయణపురం గ్రామానికి చెందిన కోనాసి యాకోబు అనే వ్యక్తి ఫుల్లుగా మద్యం సేవించి మహిళలు కాళ్ళు కడుక్కునే కుళాయిల దగ్గర పూర్తిగా నగ్నంగా బట్టలు విప్పి డ్రాయర్ మీద స్నానం చేయబోతుండగా మా దేవస్థానం నైట్ వాచ్మెన్ అయినటువంటి నాసిన ఉదయ్ కుమారు వారించి, అయ్యా బాత్రూములు బయట ఉన్నాయి, బయట స్నానం చేయండి, ఇక్కడ అందరూ మహిళలు శుక్రవారం రోజు క్రౌడ్ హెవీగా ఉంది, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది, మీరు ఈ విధంగా దిగంబరంగా స్నానం చేయడం వల్ల మహిళలందరూ ఇబ్బంది పడే విధంగా ఉందని ప్రశ్నిస్తే అతన్ని కొట్టడం, నానా దుర్భాషలాడటం జరిగింది. ఆ సమయంలో దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి సురేష్ గారు, దేవస్థానం గుమస్తా గారు వెంకటేశ్వర్లు గారు, ఇంకా చాలామంది ఇక్కడే ఉన్నాము ప్రత్యక్ష సాక్షులమి. అందరి సమక్షంలో చైర్మన్ చైర్మన్ గారి ఫోన్ ఎస్ఐ గారికి తెలియపరుస్తుండగా చైర్మన్ గారు ఫోన్ లాక్కొని చైర్మన్ గారి మీద తోయడం జరిగింది. అప్పుడున్న ఇక్కడ ఉన్న భక్తులందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి అతనికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ జరిగినటువంటి సన్నివేశంలో ప్రత్యక్ష సాక్షులు చాలామంది ఉన్నారు, వాళ్ళని అడిగి మీరే కనుక్కోండి.
మాది గండవరం, నాది నేటివ్ ప్లేస్ రామతీర్థమేను, గండవరం పోయినాను. నేను వచ్చేసరికి అతను నగ్నంగా ఉన్నాడు, ఆ గడ్రాయితో ఉన్నాడు. గడ్రాయితో ఉన్న స్నానం చేస్తాను అడిగాను నేను కూడాను, నువ్వు నన్ను నన్ను కూడా అడిగాడు. అయినా పిల్లలు వాళ్ళు ఏడుస్తునేసరికి వాళ్ళ భార్య వచ్చి పట్టుకుంటే భార్యను కొట్టాడు. ముందు భార్యను కొట్టింది కూడా మాకందరికీ కొంచెం ఆవేశం పెరిగింది. ఆవేశం పెరిగింది అతన్ని మేము అనలేదు. ఈ ఉదయం వాళ్ళు ఏంటంటే మేము లాక్కొస్తున్నాం, ఉదయం వెళ్ళిపోయాడు. ఉదయం వెళ్ళిపోయిన తర్వాత అతను ఉదయం ఉదయమే చేయి చేసుకున్నాడు. ఉదయం చేయి చేసుకున్న చైర్మన్ వచ్చి పట్టుకున్నాడు అతన్ని. పట్టుకున్న తర్వాత ఇతను కూడా తోసేసి, చైర్మన్ కూడా కూడా తోసేసి తర్వాత అతను కూడా చేయి ఎత్తాడు. చేయి నేను పట్టుకున్నా. చేయి నేను పట్టుకున్న క్రమంలో నన్ను తోసేసాడు అతను. తోసేసిన తర్వాత ఇక్కడ ఉన్న మీ పేరు చంద్రశేఖర్ వీళ్ళందరూ మేమందరం ఉన్నాం అక్కడే ఉన్నంత అతను ఎంతవరకు ఇది చేశాడంటే అంత అసహ్యంగా ప్రవర్తించాడు. ఇక్కడ బూతు మాటలు చాలా చాలా విధంగా మాట్లాడాడు. ఆ మాట్లాడడంలో కూడా మాకందరికి ఆవేశం పెరిగింది. మేము ఎవరు ఏమనలా, వీళ్ళు ఊరు కొట్లా. ఉదయం మటుకు ఒక దెబ్బ కొట్టింది వాస్తవమే. ఉదయం ఉదయం మటుకు ఉతికేసాడు. ఆ ఉదయం ఒకటి కొట్టడం అంటే చిన్న కొట్టలేదు, ఉదయని ఉదయం కొట్టాడు. మేమందరం పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత ఏమంటే బయటికి నెట్టాలని ప్రయత్నం చేస్తే నేను లాక్కోబోతున్నా. లాక్కోపోయే క్రమంలో నన్ను దోసేసి చైర్మన్ రెండు బారాల దూరంలో ఉన్నాడు. చైర్మన్ చైర్మన్ ఫోన్ పెరుకొని అతన్ని కొట్టడం జరిగింది. ఆ కొట్టడం జరిగిన కాడి నుంచి పిల్లకాయలు చాలామంది అప్పుడు చేయి చేసుకున్నారు. కొంత చేయి చేసుకున్న క్రమంలో నేను అడ్డం పోయి అతన్ని చేయి చేసుకోవడం బాగలేదు, అతన్ని బయటికి దోసేస్తా ఉన్నందుకు అతను కొన్ని మతపరంగా మాట్లాడాడు కొన్ని మాటలు. మేము క్రైస్తవులమి, మేము ఇది మా భార్య గుడికి తీసుకొచ్చింది అని చెప్పి వాళ్ళ భార్యను కొట్టాడు. మళ్ళా కూడా కొట్టాడు. మళ్ళా కొట్టిన తర్వాత ఇది పద్ధతి కాదు ఇట్లా మాట్లాడడం అని చెప్పి నేను కూడా ఖండించాను. ఖండించిన తర్వాత అతను అంతలోకి ఉదయం చైర్మన్ ఎస్ఐ గారితో కదా మాట్లాడుతుందా, ఎస్ఐ గారితో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆ క్రమంలో ఈ చెట్టు కాడికి వచ్చిండు. ఎస్ఐ గారికి మాట్లాడుతుంటే ఫోన్ పెరుక్కున్నాడు. అప్పుడు పెరుక్కొని అప్పుడు తర్వాత చైర్మన్ కూడా కొట్టాడు ఒక దెబ్బ. కొట్టిన తర్వాత అప్పుడు మళ్ళా పిల్లలందరూ తోసేసిన పిల్లకాయలు కూడా మళ్ళీ వచ్చేసి అతను కొట్టుకున్నాక ఎవరికి సమాధానం చెప్పాల. అతను బిహేవ్ చేసిన దాన్ని అతని పరిస్థితి చూస్తే బాగా ఫుల్గా త్రాగేసి ఉన్నాడు అనిపించింది నాకు.
అనిపించడం తాగినాడు.
తాగున్నాడు అనిపించిన తర్వాత అమ్మా తాగున్నాడు తీసుకుపోమ్మా అని చెప్పి మళ్ళీ ఆమెను తీసుకుపోయి బయట వదిలిపెట్టి ఇతను వచ్చి రెండు చేతులు పట్టుకొని గడ్డం పట్టుకొని నేను తీసుకుపోతుంటే అప్పుడు మళ్ళీ నన్ను కూడా తోసేసి నేను కింద పడిపోయా. కింద పడిపోయిన ఇంకా పట్టించుకోబడి మళ్ళీ కూడా కొట్టేస్తున్నాడు ఇతనని నేను పక్కకి వెళ్ళిపోయి తర్వాత వీళ్ళందరూ తీసుకుని వచ్చి ఆ టెంకాయ చెట్టు కాడ తీసుకొచ్చారు. టెంకాయ చెట్టు కాడ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు కట్టేయండి అతన్ని, ఇతను కరెక్ట్గా వదిలేస్తే వాళ్ళ భార్యని విపరీతంగా కొట్టేస్తాడు అని చెప్పిన వాళ్ళు తాడు పడిని కట్టేస్తుంటే తాడుతో కూడా ఏళ్ళ కూడా మళ్ళీ ఇచ్చాడు అనమాట. తాడుతో కూడా అతను తాడును కట్టిపోతుంటే ఆమె తర్వాత లాగి వాళ్ళు కట్టేసి ఆడ పెట్టారు. పోలీసు వాళ్ళు వచ్చేలేక వాళ్ళు ఇప్పుకొని పోయారు. బయటకు పోయిన తర్వాత కూడా చాలా అసహ్యంగా కూడా మాట్లాడాడు. పోలీసు వాళ్ళ ముందర కూడా చాలా అసహ్యంగా మాట్లాడాడు. మేము క్రైస్తవులమి, మమ్మల్ని ఏం చేస్తారు, ఏంది అది ఇది అని మాట్లాడాడు. అది ఒక విధంగా చూస్తే అతను వచ్చింది క్రియేట్ చేయడానికి వచ్చాడు అనిపిస్తుంది మాకు దేవాలయం.
లేదు గుడికి వచ్చిన భక్తుల మీద దౌర్జన్యం చేసామంటున్నారు, అది ఎంత మాత్రం నిజం అంటే?
గుడికొచ్చిన భక్తుల మీద దౌర్జన్యం చేసిన దానికి అతను అన్య మతస్థుడు. ఇప్పుడు పేపర్లో రాశారండి, సాక్షి పేపర్లో రాశారు. అతను శివ అని రాశారు. అతని పూర్తి పేరు కోనాసి ఏకోబు. వాళ్ళ ఫ్యామిలీ, టోటల్ ఫ్యామిలీ మొత్తం కన్వర్టెడ్ క్రిస్టియన్ క్రిస్టియన్ ఫ్యామిలీ.
అతనే చెప్పాడు.
మా హిందూ దేవాలయాలకు వచ్చి హిందూ దేవాలయాల ముందు బహిరంగంగా వందల మంది చూస్తున్నాగా మీ దే మా దేవుళ్ళని అవమానపరిచి అసభ్యకరంగా మాట్లాడడమే కాకుండా వాళ్ళ భార్య గారైనటువంటి అమ్మాయి నుదుటిని బొట్టు పెట్టుకొని ఉంటే దేవాలయం ముందే పోలీసుల సమక్షంలో ఆ బొట్టును తుడిపేసి అమ్మాయి మేము చేసుకోవడం జరిగింది. ఇది హిందూ దేవాలయాలని హిందూ దేవుళ్ళని అవమానించడం కదా. ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు రామ్ కుమార్ గారు కూడా ఉన్నారు. ఆయన ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నారు కేంద్ర ప్రచారకగా. ఆయన ఆయన అడగండి, ఆయన కూడా ప్రత్యక్ష సాక్షిగా ఉన్నారు ఇక్కడే.
నాలుగు ఎట్ట వస్తున్నా అటు పెట్టు, పైకి పైకి.
ఏ కింద నువ్వు అతను కింద దించమని, నువ్వు పైకి ఎత్త.
ఓకే.
చెప్పండి.
ఓకేనా? నమస్తే అండి అందరికీ. నేను వచ్చేసరికి ఇక్కడ చాలా వీరంగం జరిగిపోయి ఉంది. జరిగింది సిచ్యువేషన్ ఒకటైతే, అతను వాస్తవానికి అతను కొట్టారు, ఇల్లు కూర్చోబెట్టారు, అంత జరిగింది. ఇంత జరిగినా కూడా అతను క్రిస్టియన్ అనే విషయం మాకు ఎవరికి కూడా తెలియదు.
ఎప్పుడు తెలిసిందంటే అతనే చెప్పాడు, నేను క్రిస్టియన్ని, నా పేరు ఫలానా ఏకోబో ఏదో చెప్పాడు. అప్పుడు దాకా కూడా ఏ ఏకోశివ అప్పుడు దాకా కూడా అయితే క్రిస్టియన్ అని చెప్పి మాకు విషయం తెలియదు. అప్పుడు ఏంటంటే మాకు అనిపించింది ఏంటంటే వాళ్ళ భార్య కొంత క్రిస్టియన్ నుంచి హిందూ మతంగా మారడానికి ప్రయత్నిస్తుంది. సో దాని నుంచి ఆ అమ్మాయిని లాక్కెళ్ళిపోవాలనే ఒక వర్షంతో ఇక్కడ ఇంత సీన్ క్రియేట్ చేసి ఏ మా చైర్మన్ గారిని కొట్టి అక్కడ అడ్డు వచ్చిన వాళ్ళ భార్యని కొట్టి, అసలు ఇది గుడే కాదు, ఇది ఈడు ఈడు దేవుడే కాదు, కొన్ని కొన్ని కోట్ల మంది కొన్ని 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 కోట్ల మంది ప్రపంచంలో ఆరాధించే ఈ గొప్ప దేవుణ్ణి అంత నీచంగా మాట్లాడిన ఆ వ్యక్తి ఇప్పుడు శివ అని చెప్పి పేపర్లో వచ్చింది వచ్చింది అని చెప్పి చెప్తున్నారు. అక్కడ వాళ్ళ భార్య ఉంటే వాళ్ళ భార్యను నుదుట కుంకుమ పెట్టుంటే ఆ కుంకుమ తుడిచేసి ఇక్కడ ఇంకొకసారి దేవుడు గుడికి వచ్చావంటే నిన్ను చంపేస్తా అనే అనే విధంగా తీసుకెళ్ళి, ఇది ఈ మొత్తానికి కారణం ఏంటంటే ఆయన విచ్చలవిడిగా తాగేస్తున్నాడు, బై ఫుల్ చాలా చాలా ఎక్కువగా తాగేస్తున్నాడు. అతను ఏం మాట్లాడుతున్నాడు అతని ఆ విషయం అతనికి అర్థం కాకుండా మా మాట్లాడుతున్నాడు. తర్వాత ఇది మొత్తానికి ఏంటంటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళారు, పోలీసులు వచ్చారు. పోలీసులు కూడా అతను దాన్ని ఏమంటామంటే అలీవ్ కాలేదు, పోలీసులు కూడా తోసేయడం ఆ విధంగా చేస్తూ ఉన్నారు. సో నాకు అనిపించింది ఏంటంటే సో దేవుడు అతన్ని అక్కడి నుంచే పంపించాడు. ఇంకా అతను నైట్ మన గుడిలో ఉంటే ఇంకా చాలా ఇబ్బందికరమైనటువంటి క్రియేషన్ చేస్తాడేమో అని ముందుగానే స్వామి అతన్ని అక్కడి నుంచే ముందుగా పంపించారని మేము ఆలోచిస్తున్నాం. ఓకేనా? సో కాబట్టి అక్కడ జరిగింది ఒకటైతే పేపర్లో వచ్చింది ఒకటి, ఇది పూర్తి విరుద్ధం. సో వాస్తవాలు వాస్తవాలు రాస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. సో జై హింద్.
శుక్రవారం రాత్రి రామతీర్థం రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు వెంకటనారాయణపురానికి చెందినటువంటి ఒక క్రైస్తవ మతోన్మాది దేవాలయంలోకి ప్రవేశించి కావాలనే కొన్ని బీభత్సమైన కార్యక్రమాలు చేసి మా హిందూ దేవుళ్ళని దూషిస్తూ దేవాలయాన్ని అసభ్య పదజాలంతో ఈ దేవాలయాన్ని, ఈ గుడిని, హిందూ దేవీ దేవతల్ని అవమానకరంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండడం జరిగింది. జరిగిన విషయం ఏంటంటే, శుక్రవారం రాత్రి వాళ్ళ భార్య వాళ్ళ భార్య ఏదో కార్యక్రమంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తను వాళ్ళ భార్యను తీసుకెళ్లేదానికి తనకిష్టం లేదు తనకిష్టం లేదు అతని పేరు ఒక పేపర్లో చూశాను నేను. ఆ పేపర్లో ఇది శివ అనే పేరు రాసింది. కానీ అతని పేరు మీరు వాస్తవం గమనించండి, అతని పేరు వెంకటనాయపురం వాసి, అతను అతను యెహోవాషు ఏదో పేరు అతని పేరు. కానీ ఇటు ఇటువంటి తప్పుడు సమాచారం రాస్తా జరిగిన విషయాన్ని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు మా పార్టీలు పార్టీల పరంగా కానీ లేకపోతే ఇంకో విధంగా చూడడం అది సరికాదు. మేము హిందూ సంస్థలో పనిచేస్తుంటాం. ఇది తను ఆ మతోన్మాది చేసినటువంటి విషయం ఖచ్చితంగా హిందుత్వం మీద జరిగినటువంటి దాడిగానే మేము భావిస్తున్నాం. దీని విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. కొన్ని వీడియోలు కట్ చేసి వీడియోలు పెట్టడం కరెక్ట్ కాదు. జరిగిన విషయం చాలా ఉంది, ఇంకా దానికి ముందు ఇంకా ఏమేం జరిగింది, అతను ఏ విధంగా దూషించాడు, ప్రత్యక్ష సాక్షులు చాలామంది ఉన్నారు, వాళ్ళని విచారించాలా, పోలీసు వారు ఉన్నారు, అందరి ముందు అందరూ ఉన్నారు. కానీ ఏదో ఒక విషయం ఒక్క ఒకటి మాత్రం కట్ చేసి పెట్టుకొని ఎడిట్ చేసేసి కావాలని ఈ దానికి పార్టీ ఫీలింగ్ చూపిస్తూ రాజకీయం చేస్తూ హిందుత్వం మీద జరిగిన దాడిని దారి మళ్ళించే విషయంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి సంఘ పరివార సంస్థలను దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఈ హిందూ దేవాలయం మీద జరిగిన దాడిగానే మేము భావిస్తున్నాం. ఆ సదరు వ్యక్తిని కఠినంగా శిక్షించి మత కల్లోలాలు రాకుండా చూసుకోవాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కాదు, ఇది నిజంగా వాస్తవాలు రాయాలి. పత్రికా విలేకరులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే వాస్తవం జరిగిన విషయాలు రాయాలి. ఎవరో ఏదో చేశారని చెప్పి, ఏదో మాట చెప్పారని చెప్పి ఆ పేరును కూడా మార్చేస్తారు. ఇష్టం వచ్చిన పేరు మార్చడం ఎంతవరకు న్యాయం, అది ఎంతవరకు కరెక్టో వాళ్ళు కూడా ఆ రాసినటువంటి ఆ సదరు విలేకరు కూడా ఆలోచించాలా. హిందూ సంస్థల జోలికి వస్తే ఇది కొట్టాడు అంటున్నారు, కొట్టాడు అంటున్నారు, కొట్టింది అతను చేసిన విషయాలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి కోపం వచ్చిండేది. చాలామంది ప్రత్యక్ష సాక్షులు ఇక్కడ ఉన్నారు. అసభ్యంగా చాలా ప్రవర్త అసభ్యంగా ప్రదర్శన జరిగింది. అతను నగ్నంగా మహిళా భక్తుల ముందు నగ్నంగా ఉంటే ఎవరన్నా ఇక్కడ వాచ్మెన్ వచ్చి అతను ఇక్కడ చేయకూడదు, ఇలా ఉండకూడదు అని చెప్తే అతన్ని అతని మీద దాడి చేస్తాడు. బయటకు వచ్చి బయటకు వచ్చి గుడిసాయి చూసి ఆ అసభ్య పదజాలంతో ఇదేం గుడి, ఆ స్వామి గురించి మా అసభ్యంగా మాట్లాడడం, ఇవన్నీ హైలైట్, ఇవన్నీ రాయకుండా జరిగిన వాస్తవాలు రాయకుండా ఏదో ఆ దేవాలయం సిబ్బంది అతను భక్తుల మీద దాడి చేస్తాడు. అతను ఎవరు భక్తుడు, అతను ఏం ఎవరు భక్తుడు, అతను చేసి మాట్లాడే విధానం చూస్తే మాట్లాడే విధానం చూస్తే కావాలనే దేవాలయానికి వచ్చి దేవాలయ పవిత్రతను దెబ్బతీయడానికి, దేవాలయానికి బ్యాడ్ నేమ్ చేయడానికి వచ్చినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మేము చెప్పేది అంటే వాస్తవాలు రాయండి, వాస్తవం మాట్లాడండి. హిందూ ధర్మం జోలికి ఎవరొచ్చినా కూడా ఊరుకునే సమస్య ఉండదు. హిందూ ధర్మం జోలికి ఎవరు వచ్చినా ఊరుకునే సమస్య ఉండదు. ఈ ధర్మం పేరు చెప్పి అది దీన్ని కూడా రాజకీయాలకు వాడుకుని హిందువులు కూడా మేలుకోవాలి. అవన్నీ పెట్టి చాలా చేసిన వాళ్ళు కూడా హిందూ హిందువులు మేలుకోవాలి అందరూ కూడా. కాబట్టి హిందూ ధర్మం మీద దాడి ఇది ఖచ్చితంగా ఇది కులానికి సంబంధించి కులానికి అంటగట్టడం, పార్టీలకు అంటగట్టడము, ఇంకో వర్గాలకు అంటగట్టడము ఇది కరెక్ట్ కాదు. ఇది హిందుత్వం మీద జరిగిన దాడి. వాస్తవం తెలుసుకోండి, వాస్తవాలు మాట్లాడండి. హిందూ దేవాలయాల పరిరక్షణని, హిందూ దేవాలయ పవిత్రతని కాపాడండి. మరొకసారి ఏ అన్య మతస్థ అన్య మతస్థులని కాదు, ఏ మత ఛాందసవాది మా ధర్మం జోలికొచ్చినా, మా దేవాలయం జోలికొచ్చినా ఊరుకునే సంఘ మేము ఊరుకునే పరిస్థితుల్లో ఈనాడు హిందువులు లేరు. మేము పూర్తిగా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. అతనికి శిక్ష పడాల్సింది పడాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. భారత్ మాతకి జై.
పద్నాలుగవ తేదీ శుక్రవారం ఏడు గంటలకి ఈడ జరిగిన సంఘటన రాసిన విధానం పోల్చుకుంటే ప్రతి ఒక్కరికి బాధాకరంగా ఉంది. ఎందువల్లంటే అతను గుడ్లు ఇప్పేసి కడ్డాయి మీద వచ్చి స్నానం చేస్తున్న సందర్భంలో వాచ్మెన్ అయ్యి ఈడ కాదు బయట బాత్రూంలో ఉన్నాయి ఆడ స్నానం చేయమంటాం తప్ప దాన్ని అతను నానా బూతులు తిడతా వాచ్మెన్ మీద దాడి చేస్తున్నాడు. ఆ సమయంలో మేము నేను మా గుమస్తా గారు మా నెంబర్లు కొంతమంది మేము ఈడ ఉన్నాము. ఆ టైంలో పోయి ఏందయ్యా నువ్వు ఈడ వాచ్మెన్ మీద దాడి చేస్తున్నావు అని అడిగిన దాన్ని మేము చేసిన తప్పు.
అదే అతను ఆ వినలేని బూతులు ఆ విధంగా తిడుతుంటే నేను అతన్ని ఈడ మేము ఉన్న సిబ్బంది కానీ ఉండే భక్తులు కానీ స్వాములు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ అతన్ని తీసుకొని బయటికి పోయే ప్రయత్నంలో అతను దాడి చేస్తాడు. వాచ్మెన్ అయితే చెప్పలేని విధంగా దాడి చేస్తుంటే మేము అడ్డం పడి ఇది తప్పురా నాయన, నువ్వు బయట పోయి స్నానం చేయి, ఇబ్బంది లేదు, వచ్చి గుళ్ళైనా దర్శనం చేసుకో, మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్ప చెప్తా ఉండే సమయంలో అతను చేసిన గొడవ, అతను చేసిన విధానాన్ని ఎస్ఐ గారికి తెలియపరుస్తున్నాను నేను ఫోన్లో. దాన్ని నా నేను ఏదో చేస్తానని చెప్పి ఫోన్ నాకు అక్కడ పెరుక్కొని నా సొక్కా పట్టుకుని ఆమె దాడి చేయడానికి ప్రయత్నించిన సమయంలో రెండో భక్తులు అతన్ని ఖండించారు. దాన్ని మొత్తం దాన్ని ఖండించే సమయంలో మేము జ ఉండే ఆవేశంలో ఎవరో అతన్ని దెబ్బలు కొట్టడం జరిగింది. ఆ జరిగిన దాన్ని మొత్తం వీడియో ఫోకస్ చేయకుండా నేను ఒక్క బిట్ని హైలైట్ చేసి రాజకీయం చేసి నేను నన్ను మా అమ్మగారు అయిన ప్రశాంతమ్మ గారు ఆ ఆశీస్సులతో గుడి చైర్మన్గా నన్ను నియమించిన తర్వాత గుడి అభివృద్ధి కోసం మా పాలక మండలి ఆధ్వర్యంలో అంత కృషి చేస్తా మేము మేడం తీసుకొని పంతొమ్మిదో తేదీ మేడం తీసుకొచ్చి ప్రోగ్రాం హైలైట్ చేయాలని చెప్పి మేము అనుకుంటున్న కూర్చొని అందరూ మాట్లాడుకున్న సందర్భంలో ఈ జరిగిన గొడవని ఇది కావాలంటే రాజకీయం చేసి మమ్మల్ని బొస్టు పట్టించి ఏదో విధంగా దీన్ని రాజకీయ అభివృద్ధి చేయాలి, రాజకీయ బొస్టు పట్టించాలని చెప్పి ఆ ఒక్క వీడియో కాకుండా తీసిన ఎవరు తీశాడో ఆ బిట్టు మొత్తం కానీ చూపించి ప్రజానీకానికి తెలియపరిస్తే బాగుంటుందని కోరుకుంటూ, అదేవిధంగా సాక్షి దాంట్లో రాస్తున్నారు, నేను వచ్చే భక్తుల మీద దాడి చేస్తాను, ఏ వాస్తవాన్ని వాస్తవాన్ని ఎవరైనా చెప్పాలా, అంతేగాని ఎవడో ఏదో చెప్పాడని చెప్పి ఆ బిట్టు రాయటం అనేది కరెక్ట్ కాదు. రాని తను ఏం జరిగింది, ప్రజలు ఎవరు ఉండరు, వాళ్ళు చేసిన తప్పు ఏంది, వాచ ఎవరు చేసిన తప్పు, చైర్మన్ తప్పు చేశాడా, అతను వచ్చి గుళ్ళో ఇష్యూ ఇష్యూ చేసి నానా దుర్భాషలాడి ఇష్యూ చేశాడు అనేది అందరూ తెలి తెలుసుకొని ఏదైనా వాస్తవాలు రాయండి. పది మంది పేపర్ల ద్వారా పది మందికి నిజాలు తెలుస్తాయి. అంతేగాని ఇలాంటి అబద్ధాలని ప్రచారం చేసి ఇది బొస్టుపడటం అనేది చాలా తప్పు అని చెప్పి నేను ఆ సామాన్యకంగా అందరినీ కోరు కోరుకుంటున్నాను.
చైర్మన్.
గుళ్ళో మటుకు రాజకీయాలు చేయబాకండి. ఎవరైనా మటుకు గుళ్ళో మటుకు పవిత్రమైన గుళ్ళో మటుకు రాజకీయాలు మటుకు చేయబ రాజకీయాలు ఉంటే గుడి బయట చూసుకుందాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదిగో వీడియో ఉంది, ఓకేనా? ఎటువంటి ఇబ్బంది లేకుండా మటుకు గుడి పర్యవేక్షణ చేయండి. ఎటువంటి అవాచకాల మాట మాటలు మటుకు రాయకుండా వాస్తవాలు రాయండి, ప్రజల్లోకి తీసుకోమండి అని కోరుకుంటున్నాను.
గుళ్ళు అనా
మిమ్మల్ని మీ మీ మనసాక్షికే వదిలేస్తున్నాను నేను. ఇది నేను చేసిన పొరపాట, మీ మనసాక్షి ఏ విధంగా ఉంటే ఆ విధంగా చెప్పండి. నేను అతను దాగి నానా రచ్చ చేస్తుంటే దాన్ని వదిలేసి నేను పోయి ఖండించానంటే నా మీద సొక్కా పట్టు ఒక చైర్మన్ హోదాలో నేను ఉండి నన్ను సొక్కా పట్టుకుని నా మీద దాడి చేస్తున్న వాళ్ళని వచ్చిన భక్తులందరూ అతన్ని ఆపి దేశొద్దు చేసింది నేను చేసిన పొరపాటు. దయచేసి జరిగిన వాస్తవాలు ఏం జరిగింది, ఏ గొడవ ఏ విధంగా స్టార్ట్ అయింది, అసలు ఏ ఇష్యూ చేశాడు అతను, ఏ విధంగా గందరగోళం చేసి కనీసం గంట నలభై నిమిషాలు గొడవ జరిగితే ఒక్క రెండు నిమిషాలు బిట్టు తప్ప ఇంకేమైనా ఉందా? మీరే మీకు మనసాక్షికి వదిలేస్తున్నా.
శివాలయం మీద శివాలయంకి వచ్చిన భక్తులు అందరి మీద అసభ్యకరంగా ప్ర ప్రవర్తిస్తున్నారని తెలిపారు.
అదే ఈ నేను చేసిన తప్పు అంటున్నారు కదా మీరు, వాళ్ళు రాసిన దాన్ని వాస్తవాలు ఉంటే ఉండే సమాజం ఉండే భక్తులు అందరూ ప్రతి ఒక్కరు ఉండరు. వాళ్ళ సమక్షాన మీరు ఏదైనా డౌట్లు ఉంటే నేను నా నోటితో నేను చెప్తే ఏదో ఇదిగా ఉంటుంది, మీరే తెలుసుకొని బ్రహ్మాండంగా నేను తప్పు చేసి ఉంటే నన్ను అట్టే ఖండించండి, ఇబ్బంది ఏం లేదు.
ఈ హిందూ భక్తులు హిందూ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ శివాలయంలో మా ఎమ్మెల్యే గారు చైర్మన్గా అతనికి అవకాశం ఇచ్చినప్పటి నుంచి గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే మహిళలు కానీ కార్తీక మాసం కోసం చైర్మన్ సురేష్ గారి ఆధ్వర్యంలో కానీ పాలక మండలి సభ్యులు అందరూ కలిసి కానీ చేసిన ఏర్పాట్లు ఒకసారి మీరు దేవాలయం పరిసర ప్రాంతాలన్నీ గమనించండి.
హిందూ భక్తులు ఎవరు
ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి, ఏ విధంగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఏ విధంగా వర్క్ చేస్తున్నాడు అనేది స్పష్టంగా మీకే అర్థమవుతుంది. భక్తుల్ని ఏ విధంగా ఇక్కడ ఎంతమంది మహిళా భక్తులు ఉన్నారు మీరే తెలుసుకోండి, మీడియా ముఖంగా మీరే తెలుసుకొని ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయి, ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు చూసి కొంతమంది వ్యక్తులు జీర్ణించుకోలేక దీన్ని రాజకీయం చేయటం కరెక్ట్ కాదని మా అందరి అభిప్రాయం.
ఓకే.
పేపర్లో రాసినటువంటి విషయం ఏంటంటే భక్తులపై దాడి అని. వెంకటనారాయణపురంకి సంబంధించినటువంటి ఆ వ్యక్తి యెహోషువ అనేటువంటి వ్యక్తి హిందూ దేవాలయం దేవాలయం ఆవరణలోకి ప్రవేశించి మా రామలింగేశ్వర స్వామిని తిడుతూ హిందూ ధర్మాన్ని దూషిస్తూ ఈ విధంగా ప్రవర్తించేవాడు భక్తుడు ఎట్లా అవుతాడు? ఫస్ట్ భక్తుడు ఎట్లా అవుతాడు? ఇతను భక్తులు కాదు వాళ్ళు. అందులో మద్యం మద్యం బాగా మద్యం బాగా సేవించి ఆడవాళ్ళ ముందు అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్టు కావాలని ఇక్కడ పవిత్రను దెబ్బతీయాలని వచ్చినటువంటి ఆ వ్యక్తి భక్తుడు ఎట్లా అవుతాడు?
ఫుల్గా అన్కంట్రోల్.
భక్తుడు ఏ విధంగా అతను భక్తుడు అయ్యాడో ఆ రాసినటువంటి ఆ విలేకరికి తెలియాలా? ఇది మాత్రం ఖచ్చితంగా హిందుత్వం మీద హిందుత్వం మీద ఎటకాయించి ఒక మత ఛాందసవాదులు చేసినటువంటి దాడిగా మేము అభి మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ విధంగా ఇంత రిస్క్ చేశారు. అతను అన్ని మతస్థుడు, మా మతాల గురించి మేము మాట్లాడటం లేదు. కానీ అదే ప్రార్థనా మందిరాల్లో ఎవరైనా ఒక హైందవుడు పోయి అక్కడ ఏదన్నా రిస్క్ చేస్తే మీరు గమ్ముకుంటారా? మీరు మాట్లాడతారా? మీ మతాలు మేము ఎంత మటు గౌరవిస్తున్నామో మా ధర్మాన్ని కూడా మా దేవాలయాన్ని కూడా మీరు అదే విధంగా కూడా గౌరవించాల్సితే మత సామరస్యం చాలా బాగుంటుంది. అంతేగాని మీరు మీరు అడిగారు క్వశ్చన్, భక్తులపై దాడి భక్తులపై దాడి ఎవరు ఏ భక్తులపై దాడి చేశారు? ఎవరు భక్తులపై ఎవరు దాడి చేయలేదు? ఇన్ని సంవత్సరాల నుంచి రామలింగేశ్వర దేవస్థానం దేవస్థానం అక్కడ చైర్మన్ చాలా మంది ఉన్నారు, ధర్మకర్తలు చాలా మంది ఉన్నారు. కానీ ఏ రోజు కూడా రామతీర్థం మేము గ్రామంలోకి ఏ భక్తులు వచ్చినా కూడా అంటే మా మన ఊరికి వచ్చిన భక్తుడు వాళ్ళని జాగ్రత్తగా చూడాలి, వాళ్ళని వాళ్ళని గౌరవించాలని అనే ఉద్దేశంతో మా రామతీర్థం గ్రామ యువత ఎప్పుడు కూడా ప్రయత్నం చేసేవాళ్ళు. కానీ ఈరోజు అతను చేసే మత ఛాందసవాదులు మీరు అందరినీ ఎంక్వైరీ చేయండి, అందరిని అడగండి. ఇక్కడికి వచ్చిన ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. మీరు ఇంకా ఏం జరిగిందో చూడండి. ఏదో ఒక్క ఒక్క ఒకటి కట్ చేశారు, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. అతను వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడు, అతను అసభ్యంగా ట్యాంక్ దగ్గర ఏం ఏ విధంగా మాట్లాడాడు, అసభ్యంగా ఎలా ప్రవర్తించాడు, అడ్డుకునేందుకు
దాంతో పాటుగా మీరు భక్తులు అని చెప్పారు. ఒక భక్తుడైన వాడు ఫుల్గా తాగేసి గుడికి ఎట్లా వస్తాడు?
సరే, అతని పేరు తప్పు రాశారు. అతని పేరు అతని పేరు మీరు కనుక్కొని మాకు ఊర్లో ఉన్నాడు కదా, అతను క్రైస్తవుడా, అతను మా హిందూ ధర్మ భక్తుడు అన్నీ ఉన్నాయి కదా. దాని ప్రకారం అతను భక్తుడు ఎట్టయ్యాడు? భక్తుల మీద ఎవరు దాడి చేశారు అంటే మా ధర్మం జోలికి వచ్చి మా దేవుడిని తిడుతుంటే మేము చేతులు కట్టుకొని గమ్ముకుండాలి అంతేనండి. చేతులు కట్టుకొని గమ్ముకుంటే ఆయన ఇప్పుడు మా రామలింగ స్వామిని తిడుతున్నా, మా దేవాలయం ఆ ధర్మకర్తలను తిడుతున్నా, లేకుంటే ఇంకెవరిని తిడుతున్నా మేము నో చూసి చూడనట్టు గమ్ముకుంటే అది అది మంచితనమా? అట్లా ఊరుకునే పరిస్థితి లేదు. మళ్ళీ చెప్తున్నా మత ఛాందసవాదులందరికీ కూడా, హిందువులు ఎవరు చేతులు గాజులు తొడుక్కొని లేరు. హిందుత్వం మీద కానీ హిందూ దేవాలయం మీద కానీ మా దైవ దూషణ కానీ చేస్తే మర్యాదగా ఉండదు, ఇక ప్రతి చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి కూడా నేను ఆ మత ఛాందసవాదులకి మత ఛాందసవాదులు హెచ్చరిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా.
జై.
అన్నా నా ఒక్క నిమిషం ఫోటో అందరూ ఒక దగ్గరగా రండి.
అరే.
కొద్దిగా.